ఈ పరిచర్యను దేవుడు మనకిచ్చాడు. ఈ పరిచర్య ద్వారా దేవునిని మహిమపరుస్తున్నాం. ఇప్పుడు దేవునికి స్తోత్రమా. 2020 సంవత్సరం ఈ భయంకరమైన సంవత్సరంలో దేవుడు మనల్ని ప్రత్యేకంగా కాచి కాపాడాడు. మరొకసారి చెప్తున్నా చూడండి, ఇజ్రాయేలీలను ఆ ఐగుప్తు దేశంలో ఎలా కాశాడో మనల్ని కాశాడు. దేవునికి స్తోత్రమా. ఇంకొక విషయం చెప్పనా, మన భారతదేశం కన్నా క్రైస్తవ దేశాలు ఎక్కువ లాస్ అయిపోయి ఎక్కువ చనిపోయారు. క్రైస్తవ దేశాలే. ఎందుకని? వాళ్ళకు దేవుని యొక్క ప్రేమ ఎప్పటి నుంచో తెలుసు కనుక వాళ్ళ పాపం చేసినందుకు శిక్ష అనుభవించారు. మనం ఇప్పుడిప్పుడే సువార్తలోకి వస్తున్నాం కనుక దేవునిని పరిపూర్ణంగా అంగీకరిస్తున్నాం. దేవుడు ఒక మాట చెప్పాడరా, ఏమిటా మాట అంటే, నాకు ఈ గొర్రెలు కాదు కానీ ఈ గొర్రెలతో పాటు వేరొక గొర్రెలు ఉన్నాయి, ఆ గొర్రెలు కూడా తీసుకొచ్చి మందలో కలిపేవారు. ఇప్పుడు ఆయన మనకి కాపరే ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు ఇప్పుడిప్పుడే మెల్లిమెల్లిగా సంఘాన్ని. కొన్ని దినాల్లో మనం కూడా ఎత్తబడే గుంపులో చేరిపోతాం. దేవునికి స్తోత్రమా. ఆల్రెడీ 90% మీరు అందరూ ఎత్తబడే గుంపులోకి చేరిపోయారు. కానీ మీ విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. మీరు ఏమైనాను సరే నేను దేవుని రాజ్యానికి వెళతాను. మరొకసారి ఈ విధంగా అన్నాడు యేసుక్రీస్తు ప్రభు, మన ఆరాధ్య దైవం, మన అధికారి, మన ప్రతినిధి. ఆయన ఏమన్నాడంటే, మీరు భూలోక సంపాదన కంటే పరలోకంలో సంపాదన చేసుకోండి, అవి చిమ్మెట పట్టవు, మరి దొంగలు దోచుకోరు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, మనం స్థిరమైన విశ్వాసంలో అక్కడ భద్రపంగా ఉండాలన్నమాట. దేవునికి స్తోత్రమా. ఇంకొక విషయం చెప్పిన ఒక సామెత అనమాట. ఏమిటంటే, మాయల పకీరు ప్రాణం ఎక్కడుందంట? సప్త సముద్రాలు దాటి ఎక్కడో చెట్టు అంట, ఆ చెట్టులో తొర్రంట, తొర్రలో చిలకంట, చిలకలో ఉందంట ప్రాణం. ఇప్పుడు మన ప్రాణం ఎక్కడుందో తెలుసా? పరలోక రాజ్యం. జీవంలో కలిసిపోయి ఉన్నాం మనం. మనం ఆ జీవంలోంచి బయటికి రాకూడదు, సేఫ్టీగా ఉండాలి. దేవునికి స్తోత్రమా. అందుకే దేవుడు మనకి ఈ సూక్ష్మ క్రిముల నుంచి దేవుడు కాపాడాడు. ఇజ్రాయెల్ను కాపాడిన దేవుడు కునుకడు, నిద్రపోడు. పరిశుద్ధాత్మను పొందిన వారిని ఎవరిని ముట్టుకుంటో నాకు తెలియదు. దేవునికి స్తోత్రమా. క్రైస్తవుల్లో కూడా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న వారిని ముట్టుకుంటూ నాకు తెలియదు. దేవునికి స్తోత్రమా. హల్లెలూయా. వాళ్ళ సంచకరమైన అడ్వాన్స్ ముద్ర వేయబడింది కనుక మనం అందరూ చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రము గానము చేయుట మంచిది అన్న పాట పాడుకుంటుండగా నాతో పాటు ఏకీభవించి పాడుకుంది, స్తుతి చేద్దాం. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. అందరే ఇప్పుడు అందరం దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యెరూషలేము యెహోవాయే కాటుచున్న వాడని, యెరూషలేము యెహోవాయే ఇశ్రాయేలీయులను ప్రోగు చేయువాడని. దేవునికి స్తోత్రము గానము మనమందరము స్తుతి గానము చే. గుండె చెదరిన వారిని బాగు చేయు వాడని, గుండె చెదరిన బాగు చేయు వారి గాయములన్నీయు దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందర నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను. నక్షత్రముల వాటి కన్నియు పేరులు దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ప్రభువు గొప్ప వాడను అధిక ప్రభువు గొప్ప వాడను అధిక జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని. స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి. దీనులకు అందాయనే భక్తిహీనులకు చును. దీనులకు సితారాతో దేవుని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మనమందరము స్తుతి. ఆయన ఆకాశమున్ మేఘములతో కాపును. ఆయన భూమి కొరకు వర్షము సిద్ధపరచు ఆయనే. దేవునికి స్తోత్రము. మనమందరము స్తుతి గానము.
పర్వతములలో గాటిని పశువులకు మరపించును. పర్వతములలో అరచు పిల్ల కాకులకును ఆహారము తానీయును. అరచు పిల్ల కాకులకును ఆహారము తానీయును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి. గుర్రముల నరులాందలి బలమునానందించడు. గుర్రముల నరులాందలి బలమునాన కృపకు వేడు వారిలో సంతసించు వాడని. కృపకు వేడు వారిలో దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. యెరూషలేము యెహోవాను సీయోను నీ దేవుని. యెరూషలేము యెహోవాను కీర్తించుము కొనియాడుము ఆనందించు ఆడని. కీర్తించుము కొనియాడుము ఆనందించు ఆడని. దేవునికి స్తోత్రము మంచిది. మనమందరము స్తుతి.
పిల్లలానాశీర్వదించియు బలపరచుని గుమ్మముల్, పిల్లలానాశీర్వదించియు బలపరచుని మంచి గోధుమ పంటతో, మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును. దేవునికి స్తోత్రము గానము చే మంచిది మనమందర మంచిది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడై నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. నీ కృపాశిస్సులను బట్టి మమ్మల్ని అందరి సంవత్సరం అంతా సురక్షితముగా కాచి కాపాడిన విధానం బట్టి వందనాలు. ఈ ఆఖరి వారంలో నిన్ను స్తుతించి ఘనపరిచి మహిమపరిచి మరొక నూతన సంవత్సరంలోకి మేము ప్రవేశించబోతున్నాం కనుక ఈ సంవత్సరంలో నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి నీకు స్తుతి స్తోత్రములు తెలియజేస్తాను. ఈ ఆఖరి ఆదివారంలో మమ్మల్ని అందరిని కాచిన మరొక్కసారి మేము చేతులెత్తి నీకు స్తోత్రం చెప్తున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.